అన్నమయ్య జిల్లా రాయచోటిలో కాంట్రాక్ట్ ఉద్యోగం చేసుకున్నటువంటి గిరిజన బిడ్డ బాలునాయక్ పైన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నటువంటి కొంతమంది మరియు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి, సహచర ఉద్యోగి పైన ఈ విధమైనటువంటి పైశాచికంగా భౌతిక దాడులకు పాల్పడి అధ్వాన్నంగా దాడి చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య లంబాడా సంఘం జాతీయ హక్కుల పోరాట సమితి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నది. ఏది ఏమైనా కానీ తప్పకుండా ఎంతటి వారైనా కానీ దాడి పాల్పడినటువంటి వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. లేదనుకో ఎట్టి పరిస్థితుల్లో మేము దీన్ని వదిలేటువంటి ప్రసక్తే లేదు. భయభ్రాంతులు గురి చేసి కనీసం వీళ్ళపైన ఇంత భౌతిక దాడులు జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా కనీసం వారికి న్యాయం చేయకపోగా, పైగా వీళ్ళపైన ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళపైనే మళ్ళీ అధ్వానంగా రివర్స్ కౌంటర్ చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే 76 సంవత్సరాల సుదీర్ఘ భారతావనిలో ఇప్పటికీ కూడా రౌడీల రాజ్యంలాగా ప్రవర్తించేటువంటి విధానంలో భాగంగా గిరిజనుల పట్ల, లంబాడీల పట్ల ఇప్పటికీ భౌతిక దాడులకు పాల్పడి రక్త గాయాలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదంటే సిగ్గుతో తలదించుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ఈనాడు పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదేమైనా కానీ ఎవరైతే బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదును తీసుకొని చట్ట ప్రకారం చర్యలు తీసుకొని వెనువెంటనే బాధితులకి న్యాయం చేయాలని, అలా కాని పక్షంలో రేపు తప్పకుండా గిరిజనుల ఆధ్వర్యంలో ఉవ్వెత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరిస్తున్నాం.